నా పేరు మీనా, CITU Hyderabad south జిల్లా అధ్యక్షురాలిని. కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలను ఉపసంహరించాలి, 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలి అనే మేజర్ డిమాండ్తోని జులై 9న దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె అనేది చేయబోతున్నాము. ఈ సార్వత్రిక సమ్మెలో ఆశాలు పెద్ద ఎత్తున పాల్గొనాలనేది ముందుగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. ఆశాలు తెలంగాణ రాష్ట్రంలో 30,000 మంది ఉన్నారు. వాళ్ళు అనేక సంవత్సరాల నుంచి పనిచేస్తున్నా కూడా ప్రభుత్వం అనేది వాళ్ళకి పట్టించుకున్న పరిస్థితి అనేది లేదు. ఎలాంటి పట్టించుకున్న పాపాన అనేది పోవట్లేదు. అనేక దఫదఫాలుగా అధికారులకి కోరికల పత్రాన్ని సమర్పించాము, సమ్మెలు చేశాము, పోరాటాలు చేస్తూనే ఉన్నాము. అయినా ప్రభుత్వము నిమ్మకు నీరెత్తినట్టుగా చీమ కుట్టినట్టుగా కూడా లేదు. ఆశాలు ఈరోజు ఈ సెక్షన్లో పనిచేస్తున్న వాళ్ళంతా మహిళలు, గణనీయంగా మహిళలు ఉన్నారు. ఈ మహిళలు వాళ్ళు చాలా మంచి ఎడ్యుకేట్ అయి ఉన్నారు. హై ఎడ్యుకేట్ చదివిన వాళ్ళు ఉన్నారు, లో ఎడ్యుకేట్ చదివిన వాళ్ళు ఉన్నారు. ఏదో ఒక పని చేసుకొని జీవితాన్ని గడపాలి కాబట్టి ఆశాలో సేవా రంగంలో వీళ్ళందరూ ముందుకొచ్చి పని చేస్తున్నారు. కానీ ఈ సేవా రంగంలో పని చేస్తున్న ఈ ఆశాలకి సంబంధించి ప్రభుత్వము ఫిక్స్డ్ వేతనం అనేది ఇప్పటి వరకు అనేక ప్రభుత్వాలు మారినాయి, మంత్రులు మారిండు, కానీ ఫిక్స్డ్ వేతనం అనేది ఇప్పటి వరకు నిర్ణయం చేసిన పరిస్థితి లేదు. వాళ్ళకి పారితోషికం అనే పేరుతోనే వాళ్ళని కొనసాగిస్తున్నారు. వాళ్ళకి పారితోషికం మాకొద్దు, మాకు కనీస వేతనం కావాలి, అది కూడా ఫిక్స్డ్ వేతనంగా అమలు చేయాలి అనేది ఈరోజు జులై 9న పెద్ద ఎత్తున మేజర్ డిమాండ్లో పెట్టబోతున్నాము. వాళ్ళకి ఈఎస్ఐ లేదు, పిఎఫ్ లేదు, ఉద్యోగ భద్రత లేదు, శ్రమ దోపిడీ ఎక్కువగా ఉంది. అన్ని పనులు ఈరోజు ఏఎన్సీలు తేలేదు అనేది పెద్ద ఎత్తున వాళ్ళకు టార్గెట్లు, పిఎన్సీలు తేలేదు అనే టార్గెట్లు, ఏ సర్వేలు వచ్చినా కూడా వీలే చేయాలి, ప్రభుత్వం సర్వేలు వీలే చేయాలి, అట్లాంటి సీజనల్ వ్యాధుల సర్వేలు వీలే చేయాలి, తడి చెత్త పొడి చెత్త వీలే చేయాలి, వాటర్ సర్వేలు చేయాలి, అట్లాగే బస్తీలలో దోమల సర్వే వీలే చేయాలి, ఎలక్షన్ డ్యూటీ వచ్చినప్పుడు కూడా బిఎల్ఓ డ్యూటీలు కూడా వీలే చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. వీళ్ళు బిఎల్ఓలుగా కూర్చున్నప్పుడు కనీసం వాళ్ళకి వీళ్ళు అక్కడ ఎలక్షన్ డిపార్ట్మెంట్లో వీళ్ళు వీళ్ళకి డ్యూటీలు వేసినప్పుడు చేస్తున్నప్పుడు మంచినీళ్ళు ఇచ్చే పరిస్థితి కూడా లేదు. అట్లాగే దాహంతో కూడా ఉండాల్సిన పరిస్థితి, భోజనం అవకాశం ఉండదు. వీటితో పాటు ఈరోజు ఈ ఆశాలల్లో చాలామంది కొంతమంది గర్భిణీలుగా ఉన్నోళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఎలాంటి సెలవులు లేవు, పండగల సెలవులు లేవు, వీక్ ఆఫ్లు లేవు. అట్లాగే వీళ్ళకంటూ ఎలాంటి కూడా కనీసం సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఉంది, అమలు చేయాలనేది లేదు. వీళ్ళకి ఏదన్నా సమస్య వచ్చినప్పుడు సెలవులు మంజూరు చేసుకోవాలి అని అంటే పై అధికారులు మంజూరు చేసే పరిస్థితి లేదు. టార్గెట్లు, వీళ్ళు టార్గెట్ల మీద వీళ్ళ పని అనేది ఉంటుంది. ఆ టార్గెట్లను రీచ్ కాకపోతే ఆ వచ్చే అతి తక్కువ వేతనం 9,000 చిల్లర అనే జీతము, అది కాదు పారితోషికం, ఆ పారితోషికాన్ని కూడా కట్ చేసుకుంటూ ఇస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఇలాంటి శ్రమ దోపిడీ జరుగుతుంది వీళ్ళపైన. వీళ్ళకి సంబంధించి ఈరోజు ఏ టైం వచ్చినా కానీ రాత్రనక పగలనక ఒక పేషెంట్కి సమస్య వచ్చింది అంటే ఎవరు కనబడుతున్నారు ఈరోజు మొత్తం రాష్ట్రంలో అంటే ఆశాలే. ఒక సీజనల్ వ్యాధిలో ఆ వ్యాధులను నిర్మూలించేటందుకు పూర్తిగా ఎవరు శ్రమ వాళ్ళ శ్రమను దారబోస్తున్నారు అంటే ఆశా వర్కర్లే. సర్వేలు వస్తున్నాయి. సర్వేలు ఈరోజు మెడికల్ డిపార్ట్మెంట్కు అవార్డులు రివార్డులు వచ్చేటట్టుగా ఎవరు కృషి చేస్తున్నారు, శ్రమ చేస్తున్నారు అంటే ఆశాలే. ఈరోజు మెడికల్ డిపార్ట్మెంట్కు మంచి మంచి అవార్డులు వస్తున్నాయి ఎవరి వల్ల అంటే ఆశాల కృషి వల్లనే వస్తుంది. ఈరోజు గర్భిణీ స్త్రీలు ఏఎన్సీలు అనే పేరుతో గర్భిణీ స్త్రీలను కనుక టార్గెట్ రీచ్ కావాలని పెద్ద ఎత్తున పెట్టారు ఈరోజు ప్రభుత్వం. కానీ వాళ్ళు టార్గెట్లు రీచ్ అవ్వడం కోసం వాళ్ళు శాయశక్తిలా ప్రయత్నం చేస్తున్నారు. కానీ ప్రభుత్వం ఏం చేస్తుంది, ఒక పక్కన మోచేతిలో బెల్లం పెట్టి కుడి చేత్తో లాక్కుంటున్నట్టుగా పరిస్థితి. అంటే దీని అర్థమైంది, ఈరోజు మీరు ప్రభుత్వ హాస్పిటల్లోనే డెలివరీలు చేయాలి, ప్రభుత్వ హాస్పిటల్లోనే వాళ్ళని డెలివరీలు చేయించే విధంగా మీరు ప్రయత్నం చేయాలనేది వీళ్ళపైన ప్రెషర్ పెడుతూ ప్రభుత్వ ప్రైవేట్ హాస్పిటళ్లకు విచ్చలవిడిగా పర్మిషన్లు ఇవ్వడం, గల్లీకో ప్రైవేట్ హాస్పిటల్ అయిపోయినాక ఈరోజు ప్రభుత్వ హాస్పిటల్ మీద భరోసా అనేది యావత్ ప్రజానీకానికి కానీ, గర్భిణీ స్త్రీలకు కానీ, పేషెంట్లకు కానీ తగ్గిపోతున్న పరిస్థితి ఉంది. కానీ అక్కడికైనా కానీ వాళ్ళ శక్తినంతా దారబోస్తూ గడప గడపకి గడప గడపకి వాళ్ళకి ఇచ్చిన పాపులేషన్లో, వాళ్ళకి ఇచ్చిన ఏరియాలో టార్గెట్ను రీచ్ అవుతూ వాళ్ళు వాళ్ళ శక్తినంతా దారబోస్తూ ఆ గర్భిణీ స్త్రీలని గవర్నమెంట్ హాస్పిటల్లో డెలివరీ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఎప్పుడో ఒకసారి కనుక వాళ్ళకి ఇచ్చిన టార్గెట్లు ఏఎన్సీలు కంప్లీట్ కాకపోతే వాళ్ళకి ఆ నెల జీతం కట్టే పరిస్థితి. కాబట్టి వీళ్ళకి ఫిక్స్డ్ అనేది లేకుండా పారితోషికం పేరుతోని శ్రమ దోపిడీ చేస్తున్న పరిస్థితి ఉంది. మంత్రులకు చెప్పాము, అట్లాగే ఎమ్మెల్యేలు అనేక సార్లు చర్చిస్తున్నారు, పార్లమెంట్లో ఎంపీలు చర్చిస్తున్నారు, కానీ ఆశాల సమస్యల మీద చర్చ అనేది జరగట్లేదు. మరి ఆశాల సమస్యల మీద చర్చ ఎందుకు జరగట్లేదు? ఈరోజు ప్రతి కుటుంబము ఆరోగ్యంగా ఉంటుందంటే ఆశాల కృషి వల్లనే. ఏఎన్సీ యూపీఎస్సీలు కానీ పిఎస్సీలు కానీ ఈరోజు కలకలలాడుతున్నాయి అంటే ఆశాలు మొత్తంకి ఈరోజు భారతదేశ వ్యాప్తంగా చూసుకున్నా, తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్నా, ఎక్కడ చూసుకున్నా ఆశాలు ప్రతి దాని ఈరోజు ఆ ఆరోగ్య సమస్య మీద వాళ్ళు కృషి చేయటం వల్లనే మెడికల్ డిపార్ట్మెంట్ అనేది చాలా ఆరోగ్యకరంగా కొద్దో గొప్ప కనబడుతుంది. ఈరోజు సూపర్ స్పెషాలిటీ జజికానా ఉంది, కోటి ఉంది, ఈఎన్టీ ఉంది. అట్లాంటి హాస్పిటళ్ళకి వీళ్ళు తీసుకెళ్ళి అక్కడ పడిగాపులు, వీళ్ళకు గౌరవం అనేది ఆశాన బయటికి వెళ్ళు అని ఈరోజు చిన్న చూపు చూస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి వీళ్ళంతా మహిళలు, శ్రామిక మహిళలు, సేవ చేస్తున్న సేవా రంగంలో వీళ్ళందరూ పని చేస్తున్న వాళ్ళు. కాబట్టి వీళ్ళకు గౌరవం అనేది పెంచాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి, ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం ఉండాలి. పారితోషికం అనే పేరుతో కాకుండా కనీస వేతనం ఫిక్స్డ్ చేసి 26,000 అనేది ఫిక్స్డ్ చేసి జీతాన్ని పెంచాలి. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, ఇక్కడ అసలు పట్టించుకున్న పరిస్థితి లేదు. కేంద్రంలో బీజేపీ ఉంది, పట్టించుకున్న పరిస్థితి లేదు. స్కీమ్ అనే పేరుతో వీళ్ళని కొనసాగిస్తున్నారు. కాబట్టి ఆ స్కీమ్లో పనిచేస్తున్న, సేవారంగంలో పనిచేస్తున్న వీళ్ళందరూ మేము యంత్రాలం కాదు, మనుషులము, మేము మహిళలము, శ్రామిక మహిళలము, మా సమస్యలు కూడా గణనీయంగా ఉన్నాయి. కాబట్టి మహిళలకు మేము పనిచేస్తున్న సందర్భంలో అనేక సమస్యలు మాకు కూడా వస్తూ ఉంటాయి. కానీ మా సమస్యల్ని, మా ఆరోగ్య సమస్యల్ని, మా కుటుంబాలని, మా మొత్తాన్ని మేము పక్కన పెట్టి ఈ మొత్తానికి ఈ సమాజానికి సేవ చేయాలని మేము ముందుకు వచ్చాము. కాబట్టి అలాంటి మాతో సేవ చేయించుకుంటున్న సమయంలో మా సేవలో మా శ్రమను గుర్తించి మాకు వేతనాన్ని పెంచాలనేది కూడా ఈరోజు మేము మేజర్గా డిమాండ్ చేస్తూ జులై 9న జరిగే సార్వత్రిక సమ్మెలో ఆశాలు పెద్ద ఎత్తున గణనీయంగా పాల్గొనాలనేది విజ్ఞప్తి.